మంచికి చేయూతనివ్వటంలోనైనా, మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడంలోనైనా తమ ఫౌండేషన్ ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటుందని Mandapeta ఐ.ఎస్.డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఇనుపకోళ్ల సత్యనారాయణ అన్నారు. కోవిడ్ కష్టకాలంలో పట్టణ ప్రజలకు విశేష సేవలందించిన టీం సురక్ష సభ్యులకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
50 వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా పట్టణ ప్రజలకు అనిర్వచనమైన వైద్య సేవలందించిన Mandapeta టీం సురక్ష సభ్యులు, వైద్యులను Mandapeta ఐ.ఎస్.డి ఫౌండేషన్ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. టీం సురక్ష సభ్యులందరినీ వారి తల్లిదండ్రుల సమక్షంలో దుస్సాలువాలు కప్పి సత్కరించారు. జ్ఞాపికలను అందజేసి వారి సేవలను కొనియాడారు. అలాగే వీరికి తమ వంతు సహకారం అందించిన సచివాలయ హెల్త్ సెక్రటరీలకు చీరలు అందజేసి ప్రశంసించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఐ.ఎస్.డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు ISN మాట్లాడుతూ పట్టణ ప్రజలకు అవసరమైన సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మంచి పనులు చేస్తున్న వారి భుజం తట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తమ ప్రాణాలు పణంగా పెట్టి పట్టణ ప్రజలకు సేవలందించిన టీం సురక్షా సభ్యుల సేవలు ఎంత ప్రశంసించినా తక్కువే అవుతుందన్నారు. భవిష్యత్తులో సైతం వారికి ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా తమ వంతు సేవలు తప్పనిసరిగా అందిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ త్రివర్ణ రామ్కుమార్ మాట్లాడుతూ తాము నిర్వహించిన వైద్య శిబిరాలకు ఐ.ఎస్.డి ఫౌండేషన్ అందించిన ప్రోత్సాహం ఎనలేనిదన్నారు. ఒక శిబిరం నిర్వహించి తరువాతి శిబిరాలు ఎలా నిర్వహించాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఐ.ఎస్.డి ఫౌండేషన్ సభ్యులు తమ వద్దకు వచ్చి ఎటువంటి సహకారమైనా అందిస్తామంటూ ఇచ్చిన భరోసాను ఎప్పటికీ మర్చిపోలేమన్నారు. ఆ సమయంలో వారు ₹1,00,000 అందివ్వడంతో 20 క్యాంపులు నిర్విరామంగా నిర్వహించగలిగామన్నారు. ముఖ్యంగా టీం సురక్ష స్థాపించే సమయంలో పరిస్థితులు చాలా భయానకంగా ఉన్నాయన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా తమ పిల్లలను టీం సురక్షలోకి పంపించిన తల్లిదండ్రులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నట్లు చెప్పారు. అలాగే డాక్టర్ ప్రభు, డాక్టర్ సబ్బెళ్ల సూర్యనారాయణ రెడ్డిల సేవలను ఆయన ప్రత్యేకంగా కొనియాడారు. టీం సురక్ష సభ్యులను సత్కరించిన అనంతరం commissioner Trivarna Ram Kumar, doctor Prabhu, doctor Sabbella Suryanarayana రెడ్డిలను ISD ఫౌండేషన్ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. జ్ఞాపికలు బహుకరించారు. అంతకుముందు ఐ.ఎస్.డి ఫౌండేషన్ కీలక సభ్యుడు బిక్కిన చక్రవర్తి కుమారుడు బిక్కిన శ్రీకాంత్ మృతి పట్ల సభ్యులు కొద్దిసేపు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. శ్రీకాంత్ తల్లిదండ్రుల త్యాగం చిరస్మరణీయంగా నిలిచిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఐ.ఎస్.డి ఫౌండేషన్ సభ్యులు, టీం సురక్ష సభ్యులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి thank you sir. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మన డివిజన్ నలుగురు తల్లిదండ్రులకు గర్భశోకాన్ని తీర్చగలిగారు. అటువంటి దంపతులు మనందరికీ ఆదర్శప్రాయులు. ఆ భగవంతుడు వారి యొక్క కుటుంబానికి.
ధన్యవాదాలు. విద్యారంగానికి, ప్రజలకు తమ వంతు సాయాన్ని అందిస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా మనందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. తెలుసు మనందరం కూడా ఎంతో కొంత ఈ
ఈ కరోనా అనేది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన విపత్తు ఇది. అందులో మొదటి రోజుల్లో Mandapeta కి అసలు కరోనా రాదనే ఉద్దేశంతో ధీమాగా ఉండేవారు. రాజమండ్రి వచ్చినా కాకినాడ వచ్చినా Mandapeta రాదు, ఇక్కడ బాగానే ఉందని చెప్పి మంచి రిపోర్ట్స్ వస్తూ ఉండేవి. కానీ అది ఎవరిని విడిచిపెట్టదు. Mandapeta లో కూడా చాలా భయంకరంగా కరోనా హిట్ చేసింది. చాలామంది కుటుంబాల్లో మిత్రులను, బంధువుల్ని కోల్పోవడం జరిగింది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మరి మున్సిపల్ కమిషనర్ గారు ఒక మంచి పిలుపునిచ్చి ఈ ఊరిలో అందరికీ ధైర్యాన్ని ఇచ్చే విధంగా చేయడం చాలా గొప్ప విషయం.
Mandapeta లో ఉన్న దాతలు చాలా గొప్పగా విరాళంగా మాకు, మేము ఎవరిని వెళ్ళి అడిగితే వాళ్ళని ఇచ్చారండి. ISD ఫౌండేషన్ వారిని అయితే మేమేం అడగలేదు. మేము ఒక క్యాంపు కండక్ట్ చేసాం. చేసి ఏం చేద్దాం, మరుసటి రోజు ఏం చేద్దాం అనుకున్న రోజులో వాళ్ళకు వాళ్ళంతా వచ్చి మేము మీకు ఇప్పుడు ఇంత ఇస్తున్నాం, భవిష్యత్తులో ఇంకా కావాలంటే మమ్మల్ని అడగండి, మేము ఇస్తాం, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మెడికల్ క్యాంప్ అనే కార్యక్రమాన్ని ఆపద్దని చెప్పారండి. అలా వాళ్ళు ఇచ్చిన భరోసాతోనే మేము 50 మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. 50 మెడికల్ క్యాంపులు ఫినిష్ చేసాం. దాదాపు 7,500 మందికి మేము ఫ్రీగా మెడిసిన్ ఇవ్వగలిగాం. దానికి నిజంగా దాతల సహకారం, మా టీం సురక్ష సభ్యులు ఇంకా ఎంత చెప్పినా మా వాళ్ళ గురించి తక్కువేనండి. ఎందుకంటే 3 నెలలు ఇలాంటి కష్టకాలంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి అనే ఒకే ఒక మోటోతో పనిచేశారు మా వారియర్స్ అంతా కూడా. వాళ్ళు ఈ ఊరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కష్టకాలంలో ఈ ఊరికి సర్వీస్ చేసినందుకు టీం సురక్ష సభ్యులందరికీ కూడా ఈ ఊరు అంతా కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. 7,500 మందికి మేము మెడిసిన్ సదుపాయం అందించామంటే అది చిన్న విషయం కాదు. మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే టైంకి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి.
జనరల్గా అందరికీ జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, జనరల్గా వస్తాయి. నార్మల్ కేసుల్లో అది జలుబు, జ్వరం, దగ్గు అంతే. కానీ కోవిడ్ టైంలో ప్రజలు చాలా ప్యానిక్ అయ్యారండి. ప్రతి ఒక్కరు కూడా కోవిడ్ టెస్టులు చేయాలి, మాకు కోవిడ్ వచ్చేసింది అనే ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. దీనికి ఉన్న ఇంకొక లక్షణం ఏంటంటే, అదే సందర్భంలో ప్రైవేట్ హాస్పిటల్ ఏవి కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితి. ప్రభుత్వ వైద్యశాలలేమో సరిపోని టైము, ప్రైవేటు రంగమేమో పూర్తిగా సహకరించిన సందర్భం. ఏదైనా జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, జ్వరం వచ్చింది, ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దాం, మన దగ్గర డబ్బులు ఉన్నాయి అన్నా కూడా చూడలేని పరిస్థితి అది. అలాంటి సందర్భంలో టీమ్ సురక్ష ద్వారా ఎవరైతే అనుమానాలు ఉన్నాయో అలాంటి వాళ్ళందరికీ, మాకు కోవిడ్ వచ్చిందని అనుమానాలు ఉన్నాయో అలాంటి వాళ్ళందరికీ కూడా మీకు ఏమీ లేదు. మా ప్రభు గారు నిజంగా ఒక మంచి వ్యక్తి. మేము చేద్దాం అనుకున్నాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయి సార్, డోనర్స్ ద్వారా మాకు డబ్బులు మనీ ఇచ్చారు, మా వాళ్ళు పనిచేయడానికి యువకులు సిద్ధంగా ఉన్నారు. కానీ ఇదేమి రాళ్ళు కొట్టే వ్యవహారం కాదు, మా దగ్గర బలం ఉంది, సుత్తి ఉంది, కొట్టేద్దామంటే ఖచ్చితంగా వైద్యులు కావాలి, ఒక బుర్ర కావాలి. ఏ మెడిసిన్ ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఏంటి ఆ లక్షణాలు ఏంటి. అలాంటి సందర్భంలో ప్రభు గారిని అడిగాం. నేను డౌట్గానే అడిగా, సూర్యనారాయణ రెడ్డి గారిని కూడా అడిగాం. సూర్యనారాయణ రెడ్డి గారిని కూడా ఫోన్ చేసి ఫస్ట్ సూర్యనారాయణ రెడ్డి గారిని అడిగాం. అడిగితే, సార్ ఇలా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, మరి మీరు వస్తారా? ఎందుకంటే మెడికల్ క్యాంప్ అనేది ఒక ప్రభుత్వ వైద్యులుగా వాళ్ళ పని కాంది, అంటే వాళ్ళ పని ఎలాగ జరుగుతూ ఉంటుంది, హాస్పిటల్లో వర్క్ జరుగుతూ ఉంటుంది, పేషెంట్స్ వస్తూ ఉంటారు, టెస్టులు చేయాలి, అవన్నీ పని. ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నామంటే
ఇలాంటి విపత్కర టైంలో ఏంటంటే క్యాంపులు ఆర్గనైజ్ చేసాం. ప్రభు గారు చాలా క్యాంపులు చేశారు, టెస్టింగ్ చేసాం, మేము టెస్టింగ్ చేసాం, కష్టపడ్డాం. కానీ ఏంటంటే మీ సపోర్ట్ లేకుండా ఎప్పుడు ఏది అవ్వదు. ప్లస్ Mandapeta లాంటి ఊర్లో దాతలకు ఎప్పుడు కూడా కొదవలేదు. అడిగిన వెంటనే ఏం కావాలంటే ఇచ్చేవారు ఉన్నారు. ఈవెన్ అడిగిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఆక్సిజన్
ఆలోచన కారణ గణేష్ని ముందుగా అభినందిస్తూ, దానికి ప్రేరేపిస్తున్న ముఖ్య కారణమైన యువకుడైన కమిషనర్ గారు కూడా చాలా వరకు తన భుజస్కంధాల మీద ఈ భారాన్ని మోస్తూనే ఈ Mandapeta ని ఆరోగ్యపరంగా నడిపారని కోరుకున్నాను. ఇందులో ప్రతి సభ్యుని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యపరంగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసిన హెల్త్ సెక్రటరీస్ కూడా ఈ Mandapeta గుర్తుపెట్టుకోవాలని, అదేవిధంగా మున్సిపాలిటీ.
కుటుంబంలో ఉంచి సత్కరిస్తాం. అంతా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ఈ రోజున మన Mandapeta పట్టణంలో ISD ఫౌండేషన్ తరఫున ఈరోజు మన కరోనాలో పనిచేసిన కరోనా వారియర్స్ అందరికీ కూడా చిరు సత్కారం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క Mandapeta పట్టణంలో ఈ కరోనాని చాలా స్ట్రాటజికల్గా, ప్లాన్డ్గా మన యొక్క మున్సిపల్ కమిషనర్ గారు రామ్ కుమార్ గారు, అన్నిటికన్నా ముఖ్యంగా డాక్టర్స్ చాలా మంచి సేవలు అందించి ఈ పట్టణంలో చాలా ఎప్పుడు కనీ విని ఎరగని విపత్తు ఇది. అలాంటి విపత్తుని ఆ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ధైర్యపరిచి వాళ్ళని బయటికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి డాక్టర్లని, తర్వాత వారి స్టాఫ్ ఏఎన్ఎంస్ కానీ లేదంటే పారామెడికల్ స్టాఫ్ కానీ వారందరినీ కూడా ఐ.ఎస్.డి ఫౌండేషన్ ద్వారా సత్కరించడం జరిగింది. ఇది టీమ్ వారియర్స్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్. మనకి ఈ యొక్క ఏ మున్సిపాలిటీలోనూ కూడా ఇలాంటి కాన్సెప్ట్ లేదు. ఇక్కడ కాన్సెప్ట్ ఒకటే కాదు, తల్లిదండ్రులు వారి పిల్లల్ని పంపించి ప్రజలకు సేవ చేయమని ప్రోత్సహించి, మామూలు చిన్న ప్రోత్సాహం కాదు ఇది, ప్రాణానికి తెగించి వారికి సేవ చేయడం అనేది అంత గొప్ప కార్యక్రమం, అంత గొప్ప ప్రోత్సాహం మన Mandapeta పట్టణంలో ప్రజలందరికీ లభించడం, వారి సేవలు లభించడం, వారిని సత్కరించడం ఐ.ఎస్.డి ఫౌండేషన్ తరఫున అదృష్టంగా భావిస్తూ వారందరూ కూడా ముందు ముందు రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి, ప్రజలకు తోడుగా ఉండాలని చెప్పి, వీరిని స్ఫూర్తిగా తీసుకుని కొత్త జనరేషన్ మరింతగా మోటివేషన్తో ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ, ఈ ఐ.ఎస్.డి ఫౌండేషన్ ఎప్పుడు ఎలాంటి అవసరమైనా, ఎలాంటి మంచి కార్యక్రమానికైనా విద్యతో పాటు మంచికి అన్నింటికీ చేయూతనిస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం.